అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ ఒకే ఒకటి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం. ఏడాదిన్నరగా ప్లాన్ చేసి రష్యాపై భీకర దాడికి పాల్పడింది ఉక్రెయిన్. దాదాపుగా రష్యాలోని ముప్పై నాలుగు శాతం వైమానిక బలగాలను ధ్వంసం చేశామంటూ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించడం జరిగింది. ఎస్, అయితే రష్యా దీనిపైన ఎదురుదాడి చేయబోతుందా? ఈ ప్రభావం ప్రపంచం పైన ఏ విధంగా ఉండబోతుంది? డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
దాదాపుగా ముప్పై నాలుగు శాతం వైమానిక బలగాలు, అది కూడా అతిపెద్ద రష్యాకు సంబంధించినటువంటి బలగాల్ని ధ్వంసం చేశామని చెప్పేసి జెలెన్స్కీ చెప్పడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెను దుమారమే రేపుతుంది. ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది రష్యా ఉక్రెయిన్ యుద్ధం, కానీ ఏడాదిన్నరగా ప్లాన్ చేసి రష్యాపై భీకర దాడికి యత్నించింది ఉక్రెయిన్. ఎలా చూడాలన్నా?
ఇప్పుడు మానిన పుండుని గెలుక్కుంటే ఏమైంది? రక్తం వస్తుంది అంతే కదా, మళ్ళీ రెచ్చ రెచ్చిపోద్ది పుండు, అంతే కదా.
మళ్ళీ రెచ్చిపోద్ది.
ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఒక ముగింపు దశకు చేరింది, శాంతి చర్చలు జరుగుతున్నాయి అనుకున్న సమయంలో ఉక్రెయిన్ ఒక్కసారిగా రష్యా మీద విరుచుకుపడింది.
అవును.
నిజానికి ఈ ప్లాన్ ఇప్పటిది కాదు, పద్దెనిమిది నెలల నుంచి ప్లాన్ చేస్తుందంట. ఎలా? ఉక్రెయిన్ తన డ్రోన్లని రష్యా లోపలే పంపించింది.
అవును.
ఎలా పంపించింది? కంటైనర్ల ద్వారా పంపించింది, షిప్స్ ద్వారా పంపించింది, ట్రక్కుల ద్వారా పంపించింది, రకరకాల మార్గాల్లో పంపించింది.
చెక్క కంటైనర్లలో ఈ డ్రోన్లను పెట్టి పంపించిందంట రష్యాకి.
ఎస్.
రష్యా సొంత స్థలంలో ఉండి ఇది రష్యా వైమానిక స్థావరాలపై దాడులు చేయడం అంటే చిన్న విషయం కాదు అది.
రెండోది, రష్యాలో కొంతమంది కోవర్ట్లను పెట్టుకుంది, ఏజెంట్లను పెట్టుకుంది. తన పౌరులు కొంతమంది రష్యన్ భాష నేర్పించేసి వాళ్ళ దేశాన్ని పంపించింది. తర్వాత మళ్ళీ అక్కడ డ్రోన్లు రైట్ టైంలో రైట్ ప్లేస్కి చేరిన తర్వాత మళ్ళీ వాళ్ళని వెనక్కి పిలిపి, మళ్ళీ తన పౌరులకు ఒక్కళ్ళు కూడా ఇబ్బంది కాకూడదని వాళ్ళందరినీ వెనక్కి పిలిపించుకుంది. కేవలం రష్యా పౌరులు ఎవరైతే ఏజెంట్గా ఉక్రెయిన్ కోసం పనిచేస్తున్నారో వాళ్ళ ద్వారా ఈ దాడి చేపించింది.
ఓకే.
చూసావా, రష్యన్ పౌరుల చేత రష్యా మీదే దాడి చేపించింది. ఎలా దాడి చేపించింది? ఇప్పుడు ఏదైతే నూట పదిహేడు డ్రోన్లు ఆ రష్యా భూభాగంలోకి ఉక్రెయిన్ పంపించిందో ఆ డ్రోన్ల ద్వారా రష్యా ఎయిర్ బేస్ సిస్టమ్స్ మీద దాడి చేపించింది. తర్వాత దీనివల్ల నలభై ఒక్క రష్యన్ యుద్ధ విమానాలు పూర్తిగా ధ్వంసమైపోయినాయి, అనేక ఎయిర్ బేస్ సిస్టమ్స్ పాడైపోయినాయి.
Yes yes.
ఇప్పటి వరకు జరిగిన నష్టం దాదాపు లక్షల కోట్లు, లక్షల కోట్లు. మళ్ళా ఉక్రెయిన్ కానీ ఖర్చు ఎంత అనుకున్నావు? ఒక్కొక్క డ్రోన్ కాస్ట్ నలభై వేలు, నలభై వేలు ఒక్కొక్క డ్రోన్ కాస్ట్ అంతే.
<laughs> అంతే.
ఆ నలభై వేలు ఇంటూ నూట పదిహేడు డ్రోన్లు వేసుకో, ఎంతో కాదు ఖర్చు. కానీ అంత తక్కువ ఖర్చుతో ఒక భారీ పెద్ద ఆస్తి నష్టాన్ని రష్యా కలిగించింది.
ఓకే.
సో రష్యా ఇప్పుడు రగిలిపోతూ ఉంది, నా దేశంలోకి వచ్చి నా పౌరుల చేత వాళ్ళ డ్రోన్ను ఉపయోగించి నా మీద ఇంత పెద్ద దాడి చేస్తారా?
అనేది రష్యా రగిలిపోతా ఉంది. ఇప్పుడు రగిలిపోయి ఉక్రెయిన్ మీద మిస్సైల్స్తో దాడి చేస్తూ ఉంది.
ఓకే.
ఇప్పటి వరకు మనకున్న సమాచారం పద్నాలుగు మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయారు ఒక పక్క భారతదేశం చెప్తా ఉంది ఇద్దరికి యుద్ధం మంచిది కాదు ముగించుకోండి అని చెప్తా ఉంది.
చనిపోయారు.
ఇంకో పక్క ట్రంప్ కూడా చెప్తా ఉన్నాడు ఇక చర్చలు జరపని జెలెన్స్కీ కూడా చెప్పున్నాడు. కానీ మొండివాడు, పిచ్చివాడు, గుడ్డివాడు జెలెన్స్కీ మొండికేసి ముందుకు వెళ్తా ఉన్నాడు. రష్యా చెప్తుంది ఏంది, నీ బోర్డర్లోకి నాటోని తీసుకురావద్దు. ఎందుకు? నీ బోర్డర్ నా బోర్డర్లోకి నాటో తీసుకొస్తే రేపొద్దు నాకు ఇబ్బంది, నాకు ఇబ్బంది అని చెప్పేసి వాడు చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు దాన్ని జెలెన్స్కీ పక్కన పెట్టి నా ఇష్టం నా దేశం, నేను నాటోలో చేరతా అన్నాడు. అక్కడ యుద్ధం స్టార్ట్ అయింది. ఇప్పుడు రష్యా అనుమానం ఏంది, ఇప్పుడు ఈ దాడి వెనకాల కూడా యూరప్ ఉందా అనుకుంటుంది, అమెరికా కూడా నాకు సపోర్ట్ ఇస్తా అంటే ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత కొంత పుతిన్ వైపు ఉన్నాడు. మొన్న ఏదో కామెంట్ చేశాడు కానీ మొత్తంగా అయితే పుతిన్ వైపే ఉన్నాడు, రష్యా వైపే ఉన్నాడు.
ఓకే.
ఏ ఎందుకు ఇంకా యుద్ధం మీద ఖర్చు పెట్టొద్దు అనుకు. ఇప్పటి వరకు ఉక్రెయిన్కి ఇచ్చిన ఆయుధాలన్నీ అమెరికావే. ఇవాళ అమెరికా ఆయుధాలను ఉపయోగించి మళ్ళీ ఉక్రెయిన్ దాడి చేస్తూ ఉంది. కాబట్టి ఉక్రెయిన్కి ఆయుధ సహాయం, సైనిక సహాయం, డబ్బు సహాయం అన్నీ చేసింది అమెరికా. ఇక దీన్ని కొద్దిగా తగ్గిద్దామని అమెరికా అనుకుంటుంది, యుద్ధాన్ని ముగిద్దాం అనుకుంటుంది. ఇప్పటి వరకు ఇచ్చిన దానికి మినరల్స్ డీల్ చేసుకుంది ఉక్రెయిన్ తోటి, అంటే మినరల్స్ అన్ని తన చేతిలో తీసుకుంది. సో తనకు కావాల్సి వచ్చింది, తనకు కావాల్సింది వచ్చింది. అమెరికా ఏదైనా తన అవసరం కోసమే చేస్తుంది. ఇప్పుడు ఆ ఉక్రెయిన్ చేసిన సహాయం కింద ఉక్రెయిన్లో ఉంటున్న మినరల్స్ అన్నింటిని కూడా తన చేతిలో తీసుకుంది. ఇక తీసుకున్నా కదా, ఇక ఉక్రెయిన్ ఏమి ఇవ్వగలిగిద్ది, ఎందుకు సహాయం చేయటం అని చెప్పేసి కారణం చేత సహాయం తగ్గిస్తూ ఉంది. ఇప్పుడు అమెరికా లేకపోతే ఉక్రెయిన్ యుద్ధం చేయలేదు అనేది ఒక నానుడి ఉంది కదా, దాన్ని ఉక్రెయిన్ కాదు నువ్వు లేకపోయినా నేను యుద్ధం చేయగలను అని చూపించుకోవాలని ఒకటి. తర్వాత ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి రష్యాకి ఉక్రెయిన్ మధ్య.
టర్కీ వేదికగా అక్కడ టర్కీ విదేశాంగ శాఖ మంత్రి అధ్యక్షతనగా ప్రజెంట్ గా రెండు దేశాల ద్వైపాక్షిక ప్రతినిధులు అక్కడ జరుపుతున్నారు.
అయితే ఆ ఆ చర్చల్లో కూడా వన్ సైడ్గా జరుగుతున్నాయి.
జరుపుతున్న క్రమంలో
ఎందుకు? ఉక్రెయిన్ ఓడిపోయిందని, ఉక్రెయిన్ చేతులు ఎత్తేసిందని, పోరాడే స్థితిలో లేదని, అమెరికా లాంటి చేసే సాయం కూడా చేయట్లేదు కాబట్టి ఇక ఉక్రెయిన్ అంటే వీళ్ళు చెప్పేదే ఉండదు, రష్యా చెప్పేది ఉక్రెయిన్ వినాల్సిందే, అనేటట్టు ఉంది చర్చలు.
లొంగిపోయింది అన్నట్టు
కాదు, బార్గెనింగ్ కెపాసిటీ నాకు ఉండాలి, నాకు ఉండాలంటే ఏం చేయాలి, నేను కూడా దాడి చేయగలను చూపించుకోవాలి.
సో ఇప్పుడు ఈ చర్చలు జరుగుతున్న టైమే కరెక్ట్ టైం అని భావించింది ఉక్రెయిన్.
ఇది రైట్ టైం అని అనుకుంది.
ఓకే.
అది రెండో కారణం. మూడో కారణం ఏంది, ఆల్రెడీ పద్దెనిమిది నెలలుగా ప్లాన్ చేసింది, అన్నీ రెడీగా ఉన్నాయి, చేయి దాడి చేయడం ఒకటే లేటు, అన్నీ రెడీగా పెట్టుకుని ఉంది. ఈ టైంలో రాజీ కోసం ఎందుకు, మన చాలా దెబ్బ కొట్టింది కదా రష్యా, మనం కూడా దెబ్బ కొట్టేద్దామని చెప్పేసి పనిలో పని చర్చలు తర్వాత చూసుకుందాం, ముందైతే దాడి చేసేద్దాం, ప్లాన్ అంతా సక్సెస్ఫుల్గా అయ్యింది కాబట్టి దాడి చేసింది.
అంటే ఆ తర్వాత శాంతి చర్చలు ఎలాగో జరుగుతాయి, అమెరికా ఉంది కాబట్టి మధ్యలో
ఏదో ఒకటి జరిగేదాని కారణం చేత మూడో మూడో కారణం అయ్యి ఉండొచ్చు. నాలుగో కారణం ఏంటి, నాలుగో కారణం ఏంటంటే రష్యా ఆల్రెడీ ముప్పై శాతం ఉక్రెయిన్ భూభాగాన్ని ఆక్యుపై చేసింది, నేను ఇవి తిరిగి ఇవ్వను అంటుంది, ఓకే ఇవ్వను అంటుంది, క్రిమినల్ నగరాన్ని ఆక్యుపై చేసుకుంది, ఇవ్వను అంటుంది.
ఆక్యుపై చేసుకుంది.
సో వెనక్కి తీసుకోవాలంటే తనకేదో క్యాప్ బార్గెనింగ్ కెపాసిటీ కావాలి, తన స్టామినాని రష్యా ముందు చాటుకోవాలి. ఆ ఆ కారణం నాలుగో కారణం కనబడుతుంది. ఈ మొత్తంగా కొన్ని కారణాలు ఏవైతే ఉక్రెయిన్ని ఇలా దాడి చేయడానికి ప్రేరేపించాయని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే.
కానీ దీని మూల్యం ఎలా ఉంటుంది? దీని మూల్యం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ప్రపంచ వార్తలో వస్తుంది ఏంటంటే ఉక్రెయిన్ మీద రష్యా అణుదాడి చేయొచ్చు అని.
అంటారు.
ఎందుకంటే రష్యా దగ్గర ప్రపంచంలో ఎవరి దగ్గర లేనన్ని ఆయుధాలు ఉన్నాయి. కాకపోతే ఒక నిబంధన ఉంటుంది, not first use అని. అంటే ఫస్ట్ యూజ్ మన వైపు నుంచి ఉండొద్దు, అవతల వైపు నుంచి వచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితులు మనం వాడాలనేది ఒక నిబంధన ఉంటుంది.
ఓకే. సో యుద్ధాన్ని ప్రేరేపించిన దేశం మందని ప్రపంచ దేశానికి చెప్పొద్దు ముందు మనం ఆ రకంగా దాడులు చేసి అణుబాంబు విషయంలో
అణుబాంబు విషయంలో మనం ఫస్ట్ మొదటిగా వాడద్దు. ఎందుకంటే అణుబాంబు వాడటం అంత చిన్న విషయం కాదు పవన్. ఇప్పుడు హిరోషిమా నాగసాకి పట్టణాల మీద రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అణుబాంబు వేశారు. ఇప్పటికీ అక్కడ మొక్క కూడా మొలవదు, మనిషి పుట్టాడు, పుడితే అంగవైకల్యంతో పుడతాడు అక్కడ ఆ సరిహద్దు ప్రాంతాల్లో.
ఓకే.
అంటే అంత పరిస్థితి ఎన్ని దశాబ్దాలు, అనేక దశాబ్దాలు దాటినా కానీ ఇప్పటికీ అదే పరిస్థితి. సో ఒక్కసారి అణుబాంబు పడితే పరిస్థితి అలా ఉంటుంది. ఇక రష్యా కనుక ఉక్రెయిన్ మీద కనుక అణుబాంబు వేస్తే ఉక్రెయిన్ మంచి పర్యాటక ప్రాంతం నిజానికి, చాలా మన సినిమాలు కూడా అనేకం అక్కడ తీశారు, బాలీవుడ్ సినిమాలు చాలా తీశారు. అలాంటి మంచి ప్రదేశంలో కనుక ఒక్కసారి అనుభవం పడిందంటే అక్కడ జనం నష్టపోవటం, ఆస్తి నష్టపోవటం పక్కన పెట్టుకాక, అంటే ప్రాణ ఆస్తి నష్టాలు పక్కన పెట్టుకాక, రాబోయే కొన్ని తరాల పాటు తరాలు తరాలు అక్కడ చీమ కూడా చిటుకుమనలేదు, ఆ పరిస్థితి ఉంటుంది.
ఓకే.
మొక్క కూడా పుట్టదు, ఆ పరిస్థితి ఉంటుంది.
సో
కాబట్టి ఆ పరిస్థితి ఎలా రష్యా కనుక అణుబాంబులతోటి ఉక్రెయిన్ మీద దాడి చేసిందనుకో ఏంటి పరిస్థితి? ఒకవేళ అణుబాంబులు ఉక్రెయిన్ మీద వేయటాన్ని నిరసిస్తూ యూరప్ ఉక్రెయిన్ సపోర్ట్గా, అమెరికా ఉక్రెయిన్ సపోర్ట్గా యుద్ధానికి వచ్చాయనుకో, చైనా రష్యాకి సపోర్ట్గా పోతుంది.
ఎస్.
ఇది ఎలా దాది? అంతిమంగా మూడో ప్రపంచ యుద్ధం అయింది.
రైట్.
ఎవడి మీద ఎందుకు ఎవడు ఎలా దాడి చేస్తున్నాడో తెలియకుండా అయిపోయింది.
<laughs> సో
కాబట్టి ఏదైనా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకోవటం అనేటువంటిది ప్రపంచానికి ఒక మంచి సంకేతం కాదు. నీకు ఒక విషయం చెప్తా, ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇప్పటిగా కొన్ని సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఉక్రెయిన్ని వారం రోజుల్లోనే ఖతం చేస్తుంది రష్యా అని అనుకున్నారు.
అవును.
కానీ ఉక్రెయిన్కి అమెరికా సపోర్టు, యూరప్ సపోర్టు ఉండటం ఫలితంగా ఇంకా నెట్టుకొని వస్తూ ఉంది. కానీ ఇది అప్పట్లో రష్యా మీద అనేక ఆంక్షలు పెట్టింది అమెరికా, బైడెన్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక ఆంక్షలు పెట్టింది. ఎన్ని ఆంక్షలు ఉన్నా రష్యా బతకగలిగింది, నిలవగలిగింది, ఇంకా యుద్ధాన్ని కొనసాగించగలుగుతుంది. ప్రపంచం మొత్తం ఎన్ని ఆంక్షలు పెట్టినా సరే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక ముగింపు పలకటం నయం. లేకపోతే ఇది అణుయుద్ధానికి దారి చేయొచ్చు. ఇప్పుడు రష్యా రగిలిపోతుంది అనుకో, నా నా నష్టం పరువు ప్రపంచం ఉందా పరువు పోయింది అనుకుంది అనుకో, ఒక్కసారిగా అనుభవం వేసింది అనుకో, ఏంటి పరిస్థితి?
ఎస్.
ప్రపంచం మొత్తం దీంట్లో యుద్ధంలో ఇన్వాల్వ్ అయింది అనుకో, ఏంటి పరిస్థితి?
అదే.
కాబట్టి ఏదైనా చాలా పెద్ద నష్టం. ఈ ఉక్రెయిన్ చేసిన దాన్ని నేనైతే సమర్థించలేను.
ఓకే. సో మొత్తానికి రష్యాలో పావలా వంతు లేని ఉక్రెయిన్ దేశం తన స్పై స్లీపర్ సెల్స్ను ఉపయోగించి రష్యాపై ఏదైతే డ్రోన్ల దాడితో తెగబడిందో ఇది ప్రపంచానికి కూడా నష్టం చేకూర్చే అవకాశం ఉంది. సో రష్యా దీని ఈ ఈ దాడికి ఊరుకునే ప్రయత్నం అయితే చేయదు. ఖచ్చితంగా పుతిన్ని తక్కువ అంచనా వేసే ప్రసక్తే లేదు. పుతిన్ సైడ్ నుంచి కూడా అదే దాడి ఉండబోతుందా అంటే ప్రపంచ దేశాలు దాన్ని వద్దని వ్యతిరేకిస్తా ఉన్నాయి. కానీ చూడాలి రష్యా ఎలాంటి చర్యలకు దిగబోతుందో. Thank you.